రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో విచ్చలవిడి క్రైస్తవ మత ప్రచారానికి కొండంత అండగా ఉన్న వైఎస్ ఫ్యామిలీ వల్ల హిందూ మతానికి ఎంత డ్యామేజ్ జరుగుతోందో అంతా చూస్తూనే ఉన్నారు. ఏపీ సీఎం జగన్, ఆయన సోదరి షర్మిల, ఆమె భర్త వరల్డ్ ఇవాంజలియం వ్యవస్థాపకుడు అయిన బ్రదర్ అనిల్ కుమార్ నేతృత్వంలో జోరుగా క్రైస్తవ మత ప్రచార కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ గూటికి చేరిన సందర్భంగా వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి.
I am very happy to be joining the Congress Party today, to be merging Y S R Telangana Party into the Congress Party today. It is my, it was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it. Whatever responsibility the Congress Party will give, give me, I will faithfully perform it.
Ma'am, మీరు ఇదివరకు అంటే ఏపీలో కాదు, నేను Telangana లోనే పనిచేస్తాను అన్నారు. మరి ఇప్పుడు ఎక్కడ చేయబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఏపీఏ కాదు అండమాన్ లో అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం.
రాజకీయ ప్రయోజనం కోసం తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసిన ఆమె ఏపీలో క్రిస్టియన్ ఓటు బ్యాంకును క్యాష్ చేసుకునేలా వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఓ క్రిస్టియన్ గా మణిపూర్లో చర్చ్లు కూల్చివేతను తనను ఎంతగానో బాధించిందని వ్యాఖ్యానించిన ఆమె మణిపూర్ మంటల్లో చెలికాచుకునే ప్రయత్నం చేశారు. అంతటితో ఆగకుండా సెక్యులర్ పార్టీ కేంద్రంలో అధికారంలో లేకపోతే ఏం జరుగుతుంది అనడానికి మణిపూర్ ఉదంతమే మంచి ఉదాహరణ అంటూ కామెంట్లు చేశారు. పరోక్షంగా కేంద్రంలోని అధికార భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ షర్మిల ఈ కామెంట్స్ చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ వేదికగా షర్మిల చేసిన ఈ కామెంట్లపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. Andhra Pradesh లో రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఆమె మణిపూర్ విషయంపై లేనిపోని కామెంట్లు చేయడం ఏమిటంటూ హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. మణిపూర్ గిరిజన తెగల విభేదాలను సాకుగా తీసుకుని హిందూ సమాజాన్ని దోషిగా చూపే ప్రయత్నాలు చేయడం క్షమించరాని అంశంగా అభివర్ణిస్తున్నాయి. ఏపీలో కేర్ ఆఫ్ అడ్రస్ కూడా లేని కాంగ్రెస్ పార్టీకి క్రిస్టియన్ ఓటు బ్యాంకును సంపాదించి పెట్టే కుట్రల్లో భాగంగానే షర్మిల ఈ విధంగా వ్యాఖ్యానించారని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. అటు షర్మిల అన్న జగన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రిస్టియన్ ఓటు బ్యాంకుకు అండగా నిలుస్తుందనే విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఆ ఓటు బ్యాంకును కాంగ్రెస్ వైపు షిఫ్ట్ చేసే లక్ష్యంలో భాగంగానే షర్మిల మణిపూర్ వివాదాన్ని వ్యూహాత్మకంగా తెరపైకి తెస్తున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో సాధారణ పరిస్థితులు నెలకొనేలా కృషి చేస్తున్న భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి సైతం బురద పూయటమే షర్మిల లక్ష్యంగా కనిపిస్తుందని హిందూ సంఘాలు అనుమానిస్తున్నాయి.
BJP పార్టీ మన రాష్ట్ర మన దేశానికి అధికారంలో ఉండడం మంచిది కాదు అని తలంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా తలంచి చేరడం
వాస్తవానికి మణిపూర్ కొండ ప్రాంతాల్లో గిరిజన క్రిస్టియన్ కుకీలు నివసిస్తుండగా లోయ మైదాన ప్రాంతాల్లో హిందూ మైతీస్ నివసిస్తున్నారు. గంజాయి, ఓపియం వంటి మత్తు పదార్థాల స్మగ్లింగ్ ద్వారా లభించిన డబ్బుతో కుకీలు భారీగా ఆయుధాలను సమకూర్చుకుంటున్నారు. వీరికి పలు పొరుగు దేశాలతో పాటు అనేక అంతర్జాతీయ క్రైస్తవ సంఘాల మద్దతు లభిస్తోంది. ఈ నేపథ్యంలోనే అక్కడి నెలకొన్న భౌగోళిక వివాదాలను సాకుగా తీసుకుని మైటీస్ పై విచక్షణారహితంగా దాడులకు పాల్పడుతున్నారు. వారు నివసిస్తున్న ప్రాంతాలను, అనేక హిందూ దేవాలయాలను తగలబెట్టడం లేదా కూల్చివేయడం వంటి దుశ్చర్యలకు ఒడిగడుతున్నారు. మణిపూర్ వ్యాప్తంగా వందలాది హిందూ దేవాలయాలు, వేలాది మైతేయులు నివాసాలు కుకీల దాడుల్లో ధ్వంసమయ్యాయి. దీనికి ప్రతిగా ఆత్మరక్షణ కోసం మైతేయులు సైతం ఎదురుదాడికి చేయాల్సి వస్తోంది. ఇది వాస్తవం కాగా మణిపూర్ వివాదాన్ని కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు వక్రీకరిస్తున్నాయి. తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల సైతం మణిపూర్లో చర్చిలు ధ్వంసం అయిపోతున్నాయంటూ కామెంట్లు చేయడం రాజకీయ కుట్రలో భాగంగానే జరుగుతోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. క్రిస్టియన్ కుకీలకు వంత పాడుతున్న షర్మిల హిందూ మైతేయులపై సాగిస్తున్న దమనకాండ గురించి కూడా మాట్లాడితే బాగుండేదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయినా ఏపీలో రాజకీయ ప్రయోజనాల కోసం మణిపూర్ విషయాన్ని ప్రస్తావించడం కాంగ్రెస్ దివాలా కోరు రాజకీయాలకు పరాకాష్ఠగా రాజకీయ పరిశీలకులే అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తొలి రోజే ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన షర్మిల పట్ల హిందూ సమాజం మరింత అప్రమత్తంగా ఉండాలని పలు హైందవ సంఘాల ప్రతినిధులు అభిప్రాయపడుతున్నారు.